Hi friends, welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను మెంతికూర పెసరపప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది కందిపప్పులో కూడా వేసి వండుకోవచ్చు, బట్ పెసరపప్పులో ఇంకా చాలా బాగా రుచిగా ఉంటుంది మెంతికూర పెసరపప్పు. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత అందులోకి ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయలు కూడా చక్కగా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కడిగి పెట్టుకున్న మెంతి ఆకు అంతా కూడా వేసేసుకోవాలి. కాడలు అస్సలు ఏమీ రానివ్వకూడదండి. మెంతి ఆకు ఆకుల వరకు మాత్రమే తీసుకోవాలి. కాడలు వస్తే గనక చేదు అనేది మనకి చేదు వస్తుంది మెంతి కూర అనేది. అండ్ మొదట్లో ఉన్న ఆకులు కూడా తీసుకోకూడదు మెంతి కూరలో, వాటి వల్ల చేదు వస్తుంది. మెంతి కూర చక్కగా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత ఇప్పుడు కడిగి పెట్టుకున్న పెసరపప్పు యాడ్ చేసుకోవాలి. మెంతికూర అంతా ఫ్రై అయిన తర్వాత పెసరపప్పు వేసుకొని పెసరపప్పు కూడా ఈ మెంతి ఆకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ వీటితో ఆయిల్లో చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి. పెసరపప్పు ఎప్పుడు నార్మల్గా కర్రీ చేసినా కూడా ఈ ప్రాసెస్లో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. పెసరపప్పు మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కారం కూడా వేసేసుకోవాలండి. కారం కారం అనేది ఇప్పుడు కొంతమంది ఉడికేటప్పుడు వేస్తారు కదా, ఇలా పోపులో వేస్తే ఆయిల్లో ఫ్రై అయిపోయి మంచి రుచి వస్తుంది కూరకి. చక్కగా పోపులోనే వేసేసుకోవాలి కారం కూడా. ఉప్పు మాత్రం వేయకూడదండి. పప్పుల్లో కానీ మనం నాన్ వెజ్ కూరలు చికెన్ మటన్లో కానీ ఉడికిన తర్వాత వేయాలి. ముందుగానే పప్పు యాడ్ చేస్తే మనకి పప్పులో ఉప్పు వేస్తే గనక సరిగ్గా ఉడకదు, త్వరగా ఉడకదు. ఉప్పు వేయకుండా ఉడికించుకుంటే గనక త్వరగా ఉడికిపోతుంది, మనకి ఉడకడానికి ఎక్కువ టైం పట్టదు. ఇప్పుడు అందులో తగినన్ని నీళ్లు పోసేసుకొని మూత కొద్దిగా గ్యాప్ ఇచ్చేసి, ఎందుకంటే పొంగు పోకుండా అలా కొద్దిగా గ్యాప్తో మూత పెట్టేసి చక్కగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత తీసి అందులో కొద్దిగా చింతపండు వేసేసుకుందాము.
మనకి పప్పు అనేది మంచి రుచి వస్తుంది. చింతపండు ఖచ్చితంగా వేసుకోవాలండి, ఆప్షనల్ అనేది ఏమీ లేదు, ఖచ్చితంగా వేసుకోవాలి కొద్దిగా చింతపండు. అందులోకి చింతపండు వేసుకొని అంత బాగా మిక్స్ చేసేసుకొని మరొకసారి మూత పెట్టేసి చక్కగా పప్పు పూర్తిగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసేసి చూడండి, పప్పు చక్కగా ఉడికిపోయింది. ఉడికిన తర్వాత ఇప్పుడు అందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని అంతా ఒకసారి బాగా కలిపేసుకొని మరొక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత మూత పెట్టి చక్కగా ఉడికించుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఖచ్చితంగా ఉడికించుకోవాలండి. ఉప్పు అనేది మనకి కూరలో కలిసిపోయి చక్కగా ఉడికి మంచి ఫ్లేవర్ అనేది టేస్ట్ రావాలి. అంతే అండి. చూడండి, ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఎంతో రుచిగా ఉండే మెంతి కూర పప్పు రెడీ అయిపోయింది. పెసరపప్పుతో ఇలా చాలా కమ్మగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. See you next video. Bye bye.